హాయ్, హలో, నమస్తే. నేను మీ Bezawada అమ్మాయిని. ఈరోజు ఎలాంటి హడావిడి లేకుండా నాన్ వెజ్ తినే వాళ్ళైతే కనుక mutton curry, egg masala curry, bagara rice and అందులో నంచుకోవడానికి పెరుగు చట్నీ, ఆనియన్, లెమన్ ఉంటే సరిపోతుంది కదండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా మటన్ అనేది నేను ఫ్రెష్ టు హోమ్ నుంచి బుక్ చేశానండి. సో మటన్ని కడిగి దాంట్లో ఉప్పు, పసుపు వేసి విజిల్ రానివ్వాలి. సో మినిమం ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. సో ఇది ఒక పొయ్యి మీద పెట్టేసేయండి. ఇంకొక బౌల్లో ఒక 5 ఎగ్స్ తీసుకొని వాటర్ వేసి ఇంకొక పొయ్యి మీద పెట్టేసేయండి. తర్వాత బగారా రైస్ కోసం నేను షాజీరా, చెక్క, లవంగా, బ్లాక్ ఇలాచి, ఇలాచి పువ్వు, తర్వాత జాపత్రి, బిర్యానీ ఆకు, తర్వాత వచ్చేసి ఇలా మీ దగ్గర ఉన్న మసాలా మొత్తం, బిర్యానీ మసాలా మొత్తం తీసుకోండి. తర్వాత ఆనియన్స్ ఇలా కట్ చేసి వేసుకోండి. ఫ్రెష్గా తురిమిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే పుదీనా. సో ఇవన్నీ పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టి కొంచెం నెయ్యి, ఆయిల్ రెండు కలిపి వేసి అందులో ఈ బిర్యానీ స్పైసెస్ అండ్ అలాగే ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే పుదీనా కూడా వేస్తున్నాను. పుదీనా కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకుంటున్నాను. 3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది పోసుకోవాలి. సో 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది పోసి బాగా కొంచెం మరగనివ్వాలి. ఇది మరుగుతున్నలోగా మనం రైస్ అనేది ఒక్కసారి కడిగి పెట్టుకుందాము. ఇందులో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇది బాగా మరిగింది కదా, ఇప్పుడు నేను 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అంతే అండి. మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. అప్పుడప్పుడు చూస్తూ ఉండండి అడుగు అంటకుండా. సో ఫైనల్లీ బగారా రైస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మటన్ కర్రీ కోసం ఆనియన్స్ అనేవి కట్ చేద్దాం. కట్ చేసుకున్నాం 3 ఆనియన్స్. అలాగే నెయ్యి వేసి దాంట్లో చక్కగా చెక్క, లవంగా, షాజీరా, తర్వాత బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి ఒక్కసారి చిటపటమనగానే దాంట్లో ఈ 3 ఆనియన్స్ కూడా కట్ చేసాం కదా, అది కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. సో ఈ ఆనియన్స్ అనేవి బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం. మటన్లో సాల్ట్ అనేది వేసాం కాబట్టి ఇక్కడ నేను సాల్ట్ అనేది వేయటం లేదు. సో ఇందులో వచ్చేసి నేను రుచికి సరిపడా కారం అండ్ అలాగే కదా అదే ఎవరెస్ట్ మటన్ మసాలా కూడా వేస్తున్నాను. సో మటన్ మసాలా కూడా వేసి ఒకసారి కలిపి ఆల్రెడీ కుక్ చేసుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ని నేను ఇందులో వేస్తున్నాను అనమాట. టోటల్ మటన్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి కలిపి ఆ కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేంత వరకు మనం మూత పెట్టేసామనుకోండి, చక్కగా నూనె అంతా పైకి తేలుతుంది. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మటన్ కర్రీని. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయింది కదా.
ఇప్పుడు ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూస్తాం. ముందుగా 2 టమాటాలు, తర్వాత కొత్తిమీర, తర్వాత 2 మిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎగ్ అనేది బాయిల్ చేసుకున్నాం కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లో షాజీరు, చెక్క, లవంగ, యాలకులు ఇవి కూడా వేసి 2 ఆనియన్స్ అనేవి కట్ చేసి వేసుకోవాలి. సో ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతుండగా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. స్టార్టింగే వేస్తే మాడిపోతుంది అనమాట. సో అల్లం ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే టమాటో, మిర్చి, తర్వాత కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అండ్ అలాగే గరం మసాలా పొడి కూడా వేసి ఒకసారి కలుపుదాం. నెక్స్ట్ అందులో బీట్ చేసిన కర్డ్ని కూడా యాడ్ చేస్తున్నానండి. కర్డ్ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి బాగా మరగనివ్వాలి. సో బాగా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు చక్కగా కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ అయిపోయింది కదా, దీంట్లో కసూరి మేతి, కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపి ఆల్రెడీ మనం ఇంతక్కడ బాయిల్ చేసుకున్నాం కదా ఎగ్స్, అవి ఒక్కొక్కటిగా ఇందులో చక్కగా నీట్గా వేసుకోండి. కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలపండి, ఓకేనా? సో ఇలా కలిపితే అంతే అండి, super tasty, super easy egg masala curry ready. Taste అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. గ్లాసెస్ ఆఫ్ రైస్ వేసాను కదా, అలాగే హాఫ్ కేజీ మటన్, 5 ఎగ్స్ కదండి ఇవి కర్రీ. సో ఈ రైస్ అనేది 5 మెంబర్స్కి ఈజీగా సరిపోతుందండి. అలాగే మన ఇంటికి చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా చాలా ఈజీగా సింపుల్గా ఇలా చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మీకేమన్నా రెసిపీస్ కావాలంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. Thanks for watching. Bye.